గురువు లేని విద్య గుడ్డి విద్య అని మన పెద్దలు చెప్పే సామెత మనకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు అలాంటి విద్యకు ఉదాహరణగా కోసిగి మండలంలోని కొన్ని పాఠశాలను చూపించవచ్చు. చదువుతోనే మన జీవితాలు మారతాయని, చదువుతోనే పేదరికం నుంచి మనం బయటపడవచ్చు అని పిల్లలకు మనమిచ్చే గొప్ప ఆస్తి చదువు ఒక్కటేనని ఊదరగొట్టే ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరతను తీర్చడం లేదు. వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం కోల్మాన్పేట గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో 5 తరగతులకు గాను 219 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వీరందరికీ చదువు చెప్పటానికి ఒకే ఉపాధ్యాయుడు ఉండటంతో ఆయన ఆఫీస్ పనులు చేసుకోవటానికి సరిపోతుంది. కానీ పిల్లలకు చదువు ఎలా చెప్తారంటూ పిల్లలు ఇంటికి వచ్చి తనకు చదువు సరిగా చెప్పటం లేదని తల్లిదండ్రులతో అంటున్నారని గ్రామస్తులు మండిపడుతున్నారు. దీనిపై మండల విద్యాధికారి నాగేశప్పను వివరణ కోరగా మండలం మొత్తంలో 136 మంది ఉపాధ్యాయుల ఖాళీలు ఉన్నాయని, డిఎస్సిలో ఉపాధ్యాయుల భర్తీ చేసిన తర్వాతనే కోసిగి మండలానికి ఉపాధ్యాయులు వచ్చే అవకాశం ఉందని అన్నారు. కార్పొరేట్ పాఠశాలతో పోటీగా విద్యను అందిస్తున్నామన్న ప్రభుత్వ హామీలు, గ్లోబల్ సిటిజన్స్గా మన ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు రాణిస్తారని చెప్పే జగన్ మామయ్య మాటలు ఉపాధ్యాయులు లేకుండానే సాధ్యమా అని, మా పిల్లల భవిష్యత్తు ప్రభుత్వ పాఠశాలలో నాశనం కాకుండా ఉపాధ్యాయులను పంపించి చక్కని విద్యను అందించాలని కోల్మాన్పేట గ్రామస్తులు కోరుతున్నారు.
మాది కొలంపేట గ్రామము. నేను స్కూల్ చైర్మన్ని. స్కూల్లో టీచర్లు ఒకరే ఉన్నారు, పిల్లలు మాత్రము 219 మంది ఉన్నారు. చదువు సరిగా అవ్వట్లేదు. అలాగే ఇప్పుడు కోల్మన్పేట ఇంతకుముందు ఉన్న టీచర్ని కూడా తీసేశారు. ఆయన పోయి నెల కావస్తుంది. ఇప్పటి వరకు ఒకే టీచర్ ఉన్నాడు. ఆయనకి వర్క్ ఇప్పుడు ఆఫీస్ వర్క్ ఒత్తిడి ఎక్కువైంది. ఏ క్లాస్ అని చూసుకోవాలి, ఆయన ఒక్కడే ఉన్నాడు. అక్కడ ఆఫీస్ వర్క్, ఇక్కడ పిల్లలు అనేది ఒత్తిడి అయిపోయింది ఆయనకి. పిల్లలకి సరిగా చదువు అవ్వక బయట తిరుగుతున్నారు పిల్లలు. మా ఇంట్లో వచ్చేసి పిల్లలు అదే పేరెంట్స్కి చెప్తున్నారు వచ్చి, మాకు టీచర్లు లేరు, మాకు చదువు సరిగ్గా చెప్పట్లేదు అంటే అనేసి అంటున్నారు. ఈ సమస్య వచ్చేసి దాదాపుగా 3 నెలల నుంచి పోరాడుతున్నాము. ఒక టీచర్ కూడా రావట్లేదు. మరి దీనికి పరిష్కారం తెలపాలని ఎంఈఓ గారికి నేను కోరుతున్నాను.